పార్లమెంట్లో ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డును ఎంపీలకు ఇచ్చినట్లే రాష్ట్రంలోనూ ఉత్తమ లెజిస్లేటర్ను ఏటా ఎంపిక చేసి అవార్డు ఇచ్చేందుకు ప్రాథమికంగా అడుగులు పడ్డాయి. ప్రస్తుత బడ్జెట్ సమావేశాల నుంచే సభ్యుల పనితీరు, ప్రవర్తనపై విశ్లేషణ ప్రారంభించనున్నారు. ఈ బడ్జెట్ సమావేశాల నుంచి వచ్చే ఏడాది బడ్జెట్ సమావేశాల వరకు సభలో సభ్యుల పనితీరును విశ్లేషించి ఉత్తమ సభ్యుడిని ఎంపిక చేసే అవకాశం ఉంది. ఇదే తరహాలో తరువాతి సంవత్సరాల్లో ఈ విధానాన్ని అమలు చేయనున్నారు. సీఎం చంద్రబాబు ఇటీవల అసెంబ్లీలో స్పీకర్ కార్యాలయానికి వెళ్లి శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడితో భేటీ అయ్యారు. వివిధ అంశాలు వారి మధ్య ప్రస్తావనకు వచ్చినప్పుడు దాదాపు నలభై ఏళ్ల కిందట వారు శాసనసభ్యులుగా అసెంబ్లీలోకి ప్రవేశించినప్పుడు అప్పట్లో పరిస్థితులు ఎలా ఉండేవి, సభలో సభ్యులు పరస్పరం ఎలా గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకునేవారు, సభా సాంప్రదాయాలకు ఎలా విలువిచ్చేవారు, ఆహ్లాదకర వాతావరణంలో చర్చలు ఎలా ఫలవంతంగా జరిగేవి వంటి వాటిని గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం సభలో చర్చల్లో ఇంకా నాణ్యత పెరగాలని, సభ్యుల మధ్య ఆరోగ్యకర పోటీ పెరగాలని, ప్రశ్నోత్తరాలు, సభలో వివిధ అంశాలపై జరిగే చర్చల్లో సభ్యుల భాగస్వామ్యం పెంచాలన్న చర్చ సాగింది. తద్వారా సభ ప్రజావాణి వేదికగా నిలబడాలి. వీటన్నింటితో పాటు అసెంబ్లీకి గత వైభవాన్ని తీసుకురావడానికి ఏమేమి చేయొచ్చు అని వారి మధ్య చర్చ జరిగింది. అందులో భాగంగానే ఉత్తమ లెజిస్లేటర్ అవార్డు ఇస్తే బాగుంటుందని భావించి దాన్ని అమల్లోకి తీసుకురావడానికి సూత్రప్రాయంగా ఇద్దరూ అంగీకరించారు. ఉత్తమ సభ్యులను ఎలా ఎంపిక చేయాలి, ఇందుకోసం పార్లమెంట్లో ఇప్పటికే అమల్లో ఉన్న విధానమేంటి, అక్కడి ప్రాక్టీసును మనం అసెంబ్లీకి ఎలా వర్తింప చేయవచ్చు అనే అంశాలపై చర్చించి ప్రాథమికంగా ఉత్తమ లెజిస్లేటర్ ఎంపిక కోసం అసెంబ్లీలోనూ ఓ కమిటీని ఏర్పాటు చేద్దామని ప్రాథమికంగా అనుకున్నట్లు తెలిసింది. ఉత్తమ సభ్యుల ఎంపిక విధానాన్ని తీసుకురావటం వల్ల సభ్యుల్లో ఆరోగ్యకరమైన పోటీని పెంచగలమన్న భావనను ఇద్దరూ వ్యక్తం చేశారు. సభా మర్యాదలను విధిగా గౌరవిస్తూ పార్లమెంటరీ సంప్రదాయాలను పాటిస్తూ సభా గౌరవాన్ని పెంచేలా వ్యవహరిస్తున్నారా లేదా అని మదించనున్నారు. సభ్యులు అడుగుతున్న ప్రశ్నల తీరు, ప్రశ్నోత్తరాల్లో బిల్లులు, బడ్జెట్ తదితర అంశాలపై చర్చల్లో ఎంతమేర భాగస్వాములు అవుతున్నారు అనేది పరిశీలిస్తారు. సభలో ప్రవర్తిస్తున్న తీరు, ప్రశ్నల్లో, చర్చల్లో వారు వాడుతున్న భాష, సహచర సభ్యుల పట్ల ఎలా వ్యవహరిస్తున్నారనేది చూస్తారు. వీటన్నింటికంటే ప్రధానంగా సభా సమావేశాలకు వారు ఎన్ని రోజులు హాజరవుతున్నారు, ఒకవేళ వచ్చినా పూర్తి స్థాయిలో సభా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా లేదా అనేది పరిగణిస్తారు. సమావేశాల్లోనే కాకుండా అసెంబ్లీ కమిటీల్లో సభ్యులుగా ఎలా రాణిస్తున్నారు, బాధ్యతగా వ్యవహరిస్తున్నారా లేదా అనేది విశ్లేషిస్తారు. మొత్తంగా సభలో, కమిటీల్లో వారి సమయపాలన ఎలా ఉంటోంది అన్నీ పరిశీలించి అవార్డుకు ఎంపిక చేస్తారు. ఇలాంటి అనేక అంశాలను ప్రామాణికంగా తీసుకుని సభ్యుల పనితీరును విశ్లేషించి ఏటా ఉత్తమ లెజిస్లేటర్ను ఎంపిక చేసే అవకాశం ఉంది. ప్రతి సంవత్సరం ఒకరినే ఉత్తమ సభ్యుడిగా ఎంపిక చేస్తారా లేదా ఒకరికి మించి చేస్తారా అనేది ఇంకా ఖరారు కావాల్సి ఉంది. ఈ అవార్డుకు సభ్యుల ఎంపిక, కమిటీ ఏర్పాటుపై త్వరలోనే స్పష్టత రానుంది.
పార్లమెంట్లో ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్ ఉత్తమ పార్లమెంటేరియన్లను ఎంపిక చేస్తోంది. అదే తరహాలో AP అసెంబ్లీలో సభ్యుల పనితీరును విశ్లేషించేందుకు ప్రత్యేకంగా కమిటీని ఏర్పాటు చేయనున్నారు. స్పీకర్ చైర్మన్గా వ్యవహరించనున్నారు. పార్లమెంటు సంప్రదాయాలపై అవగాహన ఉన్న అనుభవజ్ఞులైన ప్రస్తుత లేదా మాజీ సీనియర్ సభ్యుడు, ఇలాంటి అనుభవమే ఉన్న సీనియర్ పాత్రికేయుడు లేదా రాజకీయ విశ్లేషకుడు కమిటీలో సభ్యులుగా నియమించడంపై చర్చ జరుగుతోంది. ఈ కమిటీ కూర్పు ప్రస్తుతానికి తుదిరూపు దాల్చలేదు.